idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. నేను మీ సాయి యాదవ్. మనం ఇక్కడ హైదరాబాద్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాము, అమీర్పేట్ మెట్రో స్టేషన్ దగ్గర. రేట్లు రేపటి నుంచి మే సెవెంటీన్త్ అంటే రేపు రేపటి నుంచి మెట్రో ఛార్జెస్ పెరుగుతున్నాయి. పది నుంచి పన్నెండు రూపాయలు పెంచుతున్నారు. అంటే మెట్రో అధికారులు ఏం చెప్తున్నారంటే మెట్రో లాస్లో నడుస్తుంది, అందుకనే మెట్రో ఛార్జెస్ పెరుగుతున్నాయని వాళ్ళు చెప్తున్నారు. మనం ఒకటేసారి ఇక్కడ అడిగి తెలుసుకుందాము పబ్లిక్ని, మెట్రో బెస్టా ఇంక బస్సు బెస్టా అనే దాన్ని ఒకసారి అడిగి తెలుసుకుందాం. రేపటి నుంచి హైదరాబాద్లో మెట్రో ట్రైన్స్ రేట్ పెరుగుతుంది కదా, ఒకసారి దాని గురించి.
హైదరాబాద్ మెట్రో స్టార్ట్ అయింది కానీ అసలు ఎందుకు రేట్లు పెరుగుతున్నాయో దాని మీద అసలు స్టేట్ స్టేట్ గవర్నమెంట్ ముందు దానికి చెప్పాలి. దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇది ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు. మెట్రో ట్రైన్ అసలు ఇంకా ఎన్లార్జ్ చేస్తున్నారు. ఎన్లార్జ్ చేసే వల్ల లాభం లేదు. అంటే మెట్రో ట్రైన్స్ పె అంటే స్టేషన్స్ పెంచుతున్నారు కానీ దానికి లాభం లేదు కదా. ఇప్పుడు మెట్రో స్టేషన్ ఎక్కినా వేస్టే, బస్సు ఎక్కినా వేస్టే. Bus full, metro station full. కానీ మెట్రో ఒక ఈ యొక్క మెట్రో కాన్సెప్ట్ ఏంటంటే, మెట్రో ఇప్పుడు మనం స్పీడ్గా ఎక్కడికైనా వెళ్ళాలంటే అది యూజ్ అవుతుంది. కానీ దానిలో మనం ఇప్పుడు ఒక ప ఏదైనా అంటే రష్ రష్ అవుతుంది. అమీర్పేట రెండు స్టేషన్లు ఇప్పుడు మియాపూర్ టు అమీర్పేట, అమీర్పేటలో దిగి అమీర్పేట నుండి మళ్ళా
అదే ఇప్పుడు పది నుంచి పన్నెండు రూపాయలు, మళ్ళీ ఇప్పుడు నువ్వు ఇరవై నాలుగు కిలోమీటర్లు వెళ్తే డెబ్బై నాలుగు రూపాయలు డెబ్బై రూపాయలు చేంజ్ చేస్తున్నాడు.
అవును డెబ్బై అవును అవును అవును. సో ఇది స్టేట్ గవర్నమెంట్ చేస్తుందా సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుందా తెలియదు.
అంటే మెట్రో అధికారం ఏమిచ్చిందంటే మెట్రో వాళ్ళు లాస్ అవుతున్నారు, లాస్లో ఉంది కాబట్టి పెంచుతున్నాం అనేసి ప్రకటించారు.
అవును, అంటే మెట్రో లాస్ ఎందుకు అవుతుంది? ప్రతి ఒక్కరు మెట్రోనే ఎక్కుతున్నారు. కాకపోతే అది మెట్రో ఎందుకు పెట్టారంటే మెట్రో అసలు ఈజీగా fast, easy to travel, to go any way.
అదే
So దాన్ని బట్టి మనము ఒక రూపాయి తగ్గిస్తే ఇంకా యూజ్ అవుతుంది. కానీ పెంచకూడదు. పెంచితే కానీ మెట్రో డెవలప్మెంట్ అనేది ఉండదు. ఎందుకంటే ఎవరు ఎక్కరు మెట్రో. ఎందుకు మెట్రో ఎందుకు ఎక్కుతున్నారంటే ఫాస్ట్గా వెళ్తే బాగుంటుంది, ఫాస్ట్గా ఏసీ అన్నీ ఉంటుంది కాబట్టి మనం వెళ్ళిపోదాము అని ఆలోచిస్తున్నారు కానీ పబ్లిక్. సో దాని మీద అయితే మెట్రో రేట్స్ అయితే పెంచకూడదు. ఇంకా బస్ ఛార్జెస్ అంటారా, బస్ ఛార్జెస్ అంతే ఉన్నాయి, మెట్రో రేట్లు కూడా అంతే ఉన్నాయి. ఇక జనాలు ఓన్ వెహికల్స్ బెస్ట్ అని చూస్ చేసుకుంటున్నారు. ఆ ఓన్ వెహికల్స్ అయినా కానీ పెట్రోల్ మళ్ళీ పెట్రోల్ దగ్గర జనాలు బ్యాక్ ఎండ్ అవుతున్నారు. దానికి దీనికి బ్యాలెన్స్ అవుతుండగా మనం మెట్రో అనేది అసలు ఛార్జెస్ అనేది పెంచకూడదు. ఛార్జెస్ పెంచినా కానీ ఎంత ఒక ఫైవ్ రూపీస్ ఫోర్ రూపీస్ అలా పెంచితే బాగుంటుంది. కానీ డైరెక్ట్ అంతా ఒకటేసారి మనం పెంచితే అది చాలా బర్డెన్ అవుతుంది. పీపుల్ కూడా, పబ్లిక్ కూడా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చూపించారు మెట్రో అనేది. వేరే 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 విలేజెస్ ఏరియాస్ నుండి వాడుతున్నారు మెట్రో. అరే మెట్రో ఎక్కుదాం బాగుంటుంది, కానీ అది కూడా ఇప్పుడు మెట్రో అనేది కూడా పడిపోతుంది. ఎందుకంటే అరే ఎక్కువ రేటు రా, అది వద్దురా, అది ఏంటంటే ఎందుకు వే- వద్దులే ఎక్కువ రేటు కదా అంటే విలేజెస్ నుండి వచ్చే వాళ్ళు మెట్రో ఎక్కుదామని చూస్తున్నారు.
మిడిల్ క్లాస్ పీపుల్
కాకపోతే వాళ్ళకి ఫ్రీగా మంచిగా ఉండాలి అంటే మెట్రో ఛార్జెస్ అనేది తగ్గించాలి వాళ్ళకి సపోర్ట్గా. అంటే ఇప్పుడు పీపుల్ ఎంత పీపుల్ కేటగిరీ ఏంటంటే మిడిల్ ఏ మిడిల్ వాళ్ళు ఉంటారు, రిచ్ ఉంటారు, మిడిల్ లోవర్ క్లాస్ వాళ్ళు ఉంటారు, అప్పర్ క్లాస్ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి తగ్గట్టు వాళ్ళ బేసిక్గా చూసుకుని పెంచాలి. ఒకటేసారి అంత హై పీక్లో పెంచకూడదని నా అభిప్రాయం.